కృతి శెట్టి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you. First of all, ఇక్కడ వచ్చిన అందరికీ thank you so much. Trailer నచ్చిందా? చెప్పండి, నచ్చిందా? ఎంటర్టైనింగ్గా అనిపించిందా? దీనికంటే ఎంటర్టైనింగ్గా ఉంటుంది సినిమా. బట్ నా ఫేవరెట్ పాయింట్ ఏంటంటే సినిమాలో, ఇది ఒక ఎంటర్టైనింగ్ సినిమానే కాదు, సినిమాలో ఉన్న ఒక అందమైన ఎమోషన్. ఎలా ఒక సినిమా వెళ్తే, ఒక ఫ్యామిలీ ఈ సినిమాకి వెళ్తే 3 జనరేషన్స్ ఈ సినిమాతో కనెక్ట్ అవ్వచ్చు. I think that's the most beautiful part. So మీరు మీ పేరెంట్స్, మీ గ్రాండ్ పేరెంట్స్ని తీసుకొని ఈ సినిమాకి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమాని మీరు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే శర్వా గారు, I think he is one of the most effortless actors. So Sharwa గారు, మీతో వర్క్ చేయడం, it was so easy to work with him. మీరు ఇప్పుడే చూశారు how he was with Vicky also. So I think taking that extra care, that extra step really, really worked out for our film. So I thank you so much for that. And నిన్న ఒక ప్రెస్ ఈవెంట్లో నాకు ఒక క్వశ్చన్ అడిగారు, అంటే నేను ఆల్రెడీ యంగ్గా ఉన్నాను, ఇంకో పిల్లలతో <laughs> ఎలా యాక్ట్ చేశానని. సో I was like, <laughs> so ఇలాంటి ఒక రోల్తో నాకు ట్రస్ట్ చేసినందుకు thank you so much Sriram గారు. It was one of the most wonderful experiences of my life to be able to work in this film and to have such a special bond with Vicky also. And PeopleMediaFactory, I think they are one of the sweetest producers that I've worked with. Even foreign Kelana, the team, the bonding was so strong that team bonding ఎంత స్ట్రాంగ్గా ఉండిందంటే, అక్కడ ఫారిన్కి వెళ్ళిన ఒక 30-40 డేస్ షూట్ చేసిన అంటే మా ఇంటిని మిస్ చేయలేదు. They took care of us that well. So thank you so much అందరికీ. మీరు సినిమాని ఆదరిస్తారని నేను గట్టిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Love you so much. Thank you.
Thank you Krithi, thank you so much and wish you good luck.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.